నమస్కారం, STV telugu news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని ఇష్ట జూనియర్ కళాశాలలో కన్జ్యూమర్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కూన వేణుగోపాల్, కళాశాల బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
రోజు మీరు ఏది సాధించాలనేటువంటి తపన ఉన్నదో వారు మాత్రమే వేసుకునేటువంటి శక్తివంతులు మా ఇష్ట కళాశాల విద్యార్థుల విషయాన్ని కూడా మీ అందరికీ మరొకసారి మరొకసారి. కానీ ఈ రోజు నుంచి ఒకటి ఏం చెప్తున్నా అంటే, ఈ వయసులోనే మీకు అందరు కూడా సిగరెట్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. సార్ ఒక ఫైవ్ మినిట్స్ చెప్పేసి అది సిగరెట్ స్టార్ట్ అవుతుంది. యువకులు సిగరెట్ స్టార్ట్ అయితే సప్లై ఊరుకోవచ్చు కదా, సిగరెట్ తాగకుండా రింగులు తిప్పుతుంటారు. ఇట్లా ఇట్లా రింగులు ఓ ఇట్లా ఓ పెద్ద పెద్ద రింగులు తిప్పుతారు. అది రింగులు కాదు బేట, మన జీవితంలో మనం బొంగు కావడానికి ప్రధానమైనటువంటి కారణం అవుతున్నటువంటి విషయం మనకు తెలియదు. దాని తర్వాత మనం ఏం చేస్తాం, మనం ఎస్ఎస్సి మన ఇంటర్మీడియట్ పాస్ కాగానే మెల్లగా ఏం చేస్తాం, ప్లెజర్ అనేటువంటి దాని మీద ఒక బీర్ అనేటువంటి స్టార్ట్ చేస్తాం. మనం ఫెయిల్ అయినా మనకు ఒక బీర్ ప్లెజర్ అవుతాం, ఒక బీర్ తాగుతాం. మనము మనం ఫెయిల్ అయిన తర్వాత పాస్ అయితే కూడా ఒక బీర్ తాగేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ వయసులోనే చాలా మంది లవ్ చేస్తే కూడా వాళ్ళు బీర్లు తాగేటువంటి పరిస్థితి ఉంది. లవ్ ఫెయిల్ అయితే కూడా బీర్లు తాగేటువంటి పరిస్థితి. అట్లా చేసిన పరిస్థితి, ఇట్లా చేసిన పరిస్థితి. నేను చెప్తున్నా అది కాదు మనకు ప్లెజర్ కావాల్సింది ఏంటంటే, నిజంగా చెప్తున్నా, ప్లెజర్ ఎక్కడ ప్లెజర్ అంటే జన్మనిచ్చిన తల్లి ఒక్క ఎముక ఇరుగుతనే మనకి ఇబ్బంది అవుతుంది. ఇరవై ఎముకలు పటపట జన్మనిచ్చినటువంటి తల్లి మనకు నిజమైనటువంటి ప్లెజర్, తండ్రి నిజమైనటువంటి ప్లెజర్. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం, గురువులను పూజించేటువంటి శక్తివంతులే మా ఇష్ట కళాశాల విద్యార్థులు. మిమ్మల్ని అందరూ కూడా కోరుకున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు భారతదేశ స్థాయిలో పది సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల వరకు ఒక్క కోటి నలభై ఎనిమిది లక్షల మంది అభంశుభం తెలియని చిన్నారులు వాళ్ళు ఏమంటారంటే అనుకరణ సిద్ధాంతం. ఒకటి బీడి తాగానే ఇంకోటి బీడి తాగుతాడు, ఒకటి బీడి తాగానే ఇంకోటి బీడి తాగుతారు, ఇంకోటి గంజాయి తాగానే ఇంకోటి గంజాయి తాగి జీవితం ఎట్లయిపోయిందంటే మన వైన్ షాప్ లో పండి అందరు యోగా చేస్తుంటారు. మనం యోగా తెలుసు, ఒక కాలు ఇట్లా పెడుతుంటాడు, కాలు మీదకి పెడుతుంటాడు, కింద పడుతుంటారు, ఒక ఎన్నో ఎన్నో ఆసనాలు చేస్తుంటారు. ఆసనాలు చూస్తుంటే ఒక్కోసారి మనకు కూడా బాధాకరం అనిపిస్తుంది. ఆ స్థాయిలో నాకు తెలిసిన మటుకు మా ఇష్ట కళాశాల విద్యార్థులు అందరూ కూడా ఇది ఇష్ట కళాశాల కానీ నా దృష్ట్యా ఇది ఒక పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయం నిజంగా చెప్తున్నా కదా, పవిత్రమైన వ్యక్తులు ఉండాలి, పవిత్రమైన శక్తులు ఉండాలి. భారతదేశాన్ని అనేటువంటి శక్తివంతులు, ప్రపంచాన్ని అనేటువంటి శక్తివంతులు మా ఇష్ట కళాశాల విద్యార్థులు కావాలనే విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. సార్ మీరేమో కన్సూమర్ ప్రోగ్రామ్ అంటారు, ఈ ముచ్చట్లు చెప్తలేదు సార్ మా మైండ్ అనేటువంటి ముచ్చట్లు చెప్తారు. ఎందుకంటే నేనైతే దేవుని ప్రత్యక్షంగా చూడలే, దేవుని యొక్క స్వరూపాలు, మీరు అక్కడ ఉన్నటువంటి దేవతల యొక్క స్వరూపాలు. ఎందుకంటే ఈ వయసులో కూడా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఈ అద్భుతమైనటువంటి శక్తి మనం ఏం చేస్తాము, పొద్దుగా లేచి నుంచి ఒక భూతం ఉంటుంది మనకు, ఒక అద్భుతమైన భూతం. అందరికీ నమస్కారం. చెప్పాలా? ఇష్ట.